అందరికీ నమస్కారం. నిన్న జరిగిన మీటింగ్లో నన్ను ఏకపక్షంగా మన వడ్డే సోదరులు ఉమ్మడి జిల్లా అరవై మూడు మండలాల నుంచి వచ్చి జిల్లా అధ్యక్షుడిగా జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక నుంచి నాకు బరువు బాధ్యతలు పెట్టే పెరిగాయి. గతంలో కొన్ని సంవత్సరాల నుంచి మన కుల సంఘాలందరూ వర్క్ చేస్తూ ఒకరు ఒక్కో పనితీరుగా వచ్చి ఎవరి శక్తి మేరకు వాళ్ళు పనిచేస్తున్నారు. ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కుల పెద్దలు అయితే ఏమి, మన నిన్న వచ్చిన లీడర్లందరికీ పేరు పేరున వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను కానీ గత పదహైదు సంవత్సరాలు సంఘాలలో కానీ అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొని నేను యాక్టివ్గా పనిచేస్తున్నా. ఇది గుర్తించి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా స్టేట్ అధ్యక్షుడు దేవర మురళి గారికి, మా నగర అధ్యక్షుడు మల్లికార్జున గారికి, ఇప్పుడు మా చిన్నాయన గారికి, మా సుధాకర్ కానీ, మా మంజు, వడ్డే అంజి వీళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే నువ్వే ఉండాలి, నువ్వే అయితే తిరుగుతావు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లాలో అందరినీ కలుపుకొని పో. మన వడ్డలు చాలా వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా అన్ని విధాలుగా ఉన్నారు. ఏ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం బీసీల బీసీల ప్రభుత్వం, బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మన ఉమ్మడి ప్రభుత్వం. ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ప్రతి ఒక్కటి మన వడ్డే సోదరులందరికీ అందే విధంగా మారుమూల పల్లెల్లో ఉన్నారు మన వడ్డే వాళ్ళంతా రాయి కొట్టుకొని జీవిస్తున్నారు. వాళ్ళకి కనీసం టౌన్ ఏమో కానీ తెలియదు. అలాంటి వాళ్ళ దగ్గరికి నేనే వెళ్ళి వాళ్ళకి వివరించి ఆ వచ్చే పథకాలు వాళ్ళకి అందిస్తాము. వాళ్ళ కష్ట సుఖాల్లో ఒకరినే ఉంటానని, అదేవిధంగా వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్య కానీ ఇంకో సమస్య వచ్చినా నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఆర్థికంగా కానీ ఏ విధంగా కానీ మనం ఇప్పుడు మన ఉమ్మడి జిల్లాలో వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటుకి అన్ని మండలాలను రెడీ చేసుకుంటున్నారు. వాళ్ళ యొక్క అందరికీ నేను సపోర్ట్ చేస్తాను. వడ్డే ఓబన్న విగ్రహాన్ని మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చెప్పి అధికారికంగా చేయాలని మా యొక్క డిమాండ్. మరి మన వడ్డలనే ఎస్టీ జాతిలోకి చేసేంత వరకు నా యొక్క పోరాటం కొనసాగిస్తాను. అదేవిధంగా మన వడ్డలు ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా వాళ్ళందరికీ మేము ఎన్నంటే ఉండి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. విధంగా మన బీసీలలో అత్యధిక జనాభా కలిగిన వ్యక్తి కులం ఏదంటే ఒక వడ్డెర. అతి కష్టపడేది కానీ మన వడ్డెర కులస్తులే. కొండపై రాయి కొట్టేది మనమే, ఒక ఇల్లు కట్టాలన్నా మనమే, అనేక ఏ పని చేయాలన్నా ఒక గుడి కట్టాలన్నా ఒక వడ్డెవారే చేసేది. అది కానీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకోవాలి. మిగతా అందరికీ హక్కులు ఇచ్చారు గుళ్ళల్లో.
వాళ్ళ యొక్క పనితీరు బట్టి గుడి కట్టేది మేమే కదా, మాకెందుకు ఎవరు నానుడు పదవులైనా గుళ్ళో మాకే కంపల్సరీ హక్కు కలిగించాలి గవర్నమెంట్కి, ఈ యొక్క డిమాండ్ చేస్తాం. అదేవిధంగా మన వడ్డెర చాలా వెనుకబడి ఉన్నాం. ఇప్పటికైనా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాలు వెనుకబడి ఉన్నాం. ఇప్పటికీ ఈ మధ్యకాలంలో ఈ పదేళ్లలో ప్రతి ఒక్కరూ రాజకీయంగా ఉత్పత్తి అయ్యాము, డబ్బు పరంగా అయ్యాము, వర్కుల పరంగా అయ్యాము, టెక్నాలజీ పెరిగింది. ఇంకా ఉన్నతమైన చదువులు చదువుకోవాలంటే మనము ఇప్పుడు మన యొక్క హక్కులను కాపాడుకోవాలి. ఆ హక్కుల కోసమే ఈ కుల సంఘాలతోనే హక్కులు పోరాడగలము, చేయగలము. ఏ గవర్నమెంట్ మనకు చేయదు. ఒక సంఘం అనేది బలంగా తయారు చేసుకొని ఉండొచ్చు, ఎవరంతా వాళ్ళు చేస్తాం, అందరూ చేసేది కులం కోసమే, అందరూ కలిసికట్టుగా పోతాం, అందరినీ కలుపుకొని పోతాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన వడ్డే సోదరులందరికీ నేను ఒకటే చెప్తున్నా, కులాలు వేరు కాదు కదా, అంతా వడ్డర్లే, సంఘాలు వేరేముండవు, ఉండొచ్చు, ఎవరన్నా ఒకరు ఉంటారు, ఒకరు ఇద్దరు, వాళ్ళతో మనకు పనిలే. మనమంతా కలిసికట్టుగా నాతో పాటు రండి, కలిసికట్టుగా ముందుకు పోయి ఏ గవర్నమెంట్ ఉన్నా మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తూనే ఉంటాం, చేస్తాము. కంపల్సరీ మనకు రావాలా. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మున్సిపాలిటీ ఉన్నాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా ఏ ఎమ్మెల్యే అయినా మాకు ఇన్ని కావాలా సార్, మా యొక్క డిమాండ్, మా ప్రెసిడెంట్ ఇన్ని కావాలా, ఎంపీటీసీ కావాలా, జెడ్పీటీసీలు కావాలా, మన వార్డు కౌన్సిలర్స్ కావాలా, కార్పొరేట్ సీట్లు కావాలన్నా ఏ దానికైనా మనము సంఘం ముందుండి నడిపిస్తామని. అదేవిధంగా ఈ యొక్క డిమాండ్ ఎందుకు చెప్తున్నాం అంటే కులాల సంఘాలను కులాలు పెట్టుకుంటున్నారు నలుగురు ఐదు మంది, అది కా తప్పేం లేదు. వాళ్ళ యొక్క పని వాళ్ళ పనితీరు చేస్తాం, వాళ్ళ నో కామెంట్స్. నా యొక్క పనితీరు చూడండి, మా సంఘం గురించి తెలి తెలుసుకోండి. మనమంతా కలిసికట్టుగా ఉంటేనే బలం, అదొక్కటి అర్థం చేసుకొని మనమంతా ఒక ఒక త్వరలో ఓ కార్యవర్గం పెట్టి ఏ మండలంలో ఏ లీడర్ ఉన్నాడు, ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరూ గుర్తించి త్వరలోనే ఒక నెల రోజుల లోపల కార్యవర్గం పెట్టి మరి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అరవై మూడు మండలాలు కూర్చొని మాట్లాడుకొని బలంగా తయారవుదాం. బలమైతేనే రేపు పొద్దున ఇంకా one year one and half ఇయర్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్లో మన వడ్డే సోదరులు సోదరిమణులు ఎలక్షన్లో కంపల్సరీ అందరూ పోటీ దిగాలి, గెలసాలి. గెలిస్తేనే అన్ని విధాలా మనం ముందుకు పోతాం. ఏ ఇప్పుడు ఎవరు అమాయకులు అంతా ఎడ్యుకేషన్ పరంగా కానీ డబ్బు పరంగా అన్ని విధాలా బాగున్నాం. దానికి దృష్టిలో పెట్టుకొని కలిసికట్టుగా ముందుకు పో- పోదామని తెలియజేస్తున్నా.